Welcome to Kshanam T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నాయకులు ప్రజల్లోకి వెళ్లాలని మంచి ప్రభుత్వం కార్యక్రమం శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే ఆదోని మండల పరిధిలోని పెద్ద తుంబళం గ్రామంలో బుధవారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మరియు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ పాల్గొన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ మాట్లాడుతూ కూటమి ఎమ్మెల్యే పార్థసారథి వాల్మీకిపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో కనీసం పార్థసారథికి ఓటు హక్కు లేకపోయినప్పటికీ పార్టీ ఆదేశాల మేరకు నిన్ను గెలిపించామని, కేవలం మా మొహాలు చూసే ప్రజలు నీకు ఓటు వేశారని, ఇది మరచి ఈరోజు గర్భగుడిలో దేవుడు కూర్చున్నట్లు ఎల్లప్పుడూ ఇంట్లోనే కూర్చొని ఉంటున్నావని, ప్రజల సమస్యలను గాలికి వదిలేశావని తీవ్రంగా విమర్శించారు. చాలా గ్రామాల రైతు తమ దృష్టికి తీసుకొచ్చిన విషయం ఏమిటంటే, ఎమ్మెల్యేను కలుద్దామని ఆయన క్యాంప్ ఆఫీస్ వద్దకు వెడితే యమపాశాలు మాదిరిగా నలుగురు ఇంటి గుమ్మం ముందు కూర్చొని ఉంటారని, సమస్యలపై ఇచ్చిన రైతులను గంటల తరబడి ఇంటి బయటే నిలబెడుతున్నారని, ఇది సరియైన పద్ధతి కాదని సమావేశంలో తీవ్రంగా విమర్శించారు. నలభై సంవత్సరాల అనుభవం ఉన్న మీనాక్షి నాయుడు, నేను అనగా ప్రకాష్ జైన్ కూడా ఎమ్మెల్యేలము అయ్యామని, ఏ రోజు కూడా ఇలా ప్రజలను ఇబ్బంది పెట్టలేదని, ఇంట్లో కూర్చుంటే ప్రజల సమస్యలు ఎలా తెలుస్తాయని, కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ప్రజల్లోకి వెడుతుంటే ప్రజలు మమ్మల్ని నిలదీసి అడుగుతున్నారని, వారికి సమాధానాలు కూడా చెప్పలేకపోతున్నామని పద్ధతి మార్చుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ గ్రామ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
కాకుండా ఆయన నేను ఒకటే వయసు, మేము కూడా ఎండ ఎంత తీవ్రంగా ఉంటే కూడా ఆయన కోసం గెలుపు కోసం జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురు రాత్రి పగలు కష్టపడి ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్త, ప్రతి జనసేన కార్యకర్త ఆయన గెలుపు కోసం కృషి చేశామా లేదా? మనం చేసినప్పుడు ఎమ్మెల్యే గారు గర్భగుడిలో కూర్చోకూడదు. గర్భగుడి అంటే దేవుడు లోపల కూర్చుంటాడు, ఎమ్మెల్యే అంటే బయట కూర్చోవాలి. సమాజంలో ఏం చెప్తాడు నరేంద్ర మోడీ? ఏం చెప్పాడు? నేను సేవకుడు అని చెప్పాడు, నేను ప్రధానమంత్రి అని చెప్పలే. చంద్రబాబు ఏం చెప్పాడు? నేను ముఖ్యమంత్రి అని చెప్పలే, నేను ప్రజల కోసం పనిచేస్తా అని చెప్పాడు. మనం మా ఎమ్మెల్యే కూడా ప్రజల కోసం పనిచేయాలని చెప్పి మీ అందరి తరఫున నేను మా ఎమ్మెల్యే గారు కోరుతున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు వచ్చినప్పుడు నాకు చెప్పారు, ఆయన ఇంటికి పోయినప్పుడు గంట గంటన్నర మేము బయట ఉంటాం, ఆయన ఏమో లోపల ఉంటాడు, మేము యోగి చెప్పుకోవాలా అనే బాధ చాలామంది ఈ మధ్య ఈ వంద రోజుల్లో చెప్పడం జరిగింది. ఇది వాస్తవమైన విషయం. ఇది ఇది వాస్తవ విషయం. కనుక మా ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, అయ్యా నువ్వు సేవకుడు, నువ్వు బజార్లో కూర్చో, అంతేగాని నువ్వేమి దేవుడు మాదిరిగా లోపల కూర్చుంటే ప్రజలు తిక్కులు కాదు. ఈరోజు సమాజమే దేవాలయం. ఎన్టీ రామారావు ఏం చెప్పాడు? ప్రజలే దేవుడు అన్నాడు. మరి అలాంటిది అదే ప్రజలు నీకు ఓటేసి గెలిపించారు. కనుక నువ్వు దేవుడు కాదు, నువ్వు సేవకుడు, బయటకు వచ్చి కూర్చో. అంత తప్ప అంత అంత తప్ప ఏమి లేదు. ఆయన ప్రతి మీటింగ్లో చెప్పాడు, అభివృద్ధికి నేను కట్టుబడి ఉంటా, అభివృద్ధియే నా ధ్యేయం. గత ప్రభుత్వం చేసిన ప్రభుత్వాలు చేసిన తప్పుల్ని చూపిస్తూ అతను చెప్పడం జరిగింది, మేము చెప్పడం జరిగింది. ప్రజలు నమ్మి ఆయనకి ఓటేశారు. ఇప్పుడు అదే ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు, మీనాక్షి అడుగుతున్నారు, అయ్యా మీ ముఖం చూసి మేము ఓటేశాం, మాకు అందుబాటులో ఉండాలా ఎమ్మెల్యే, మాకు అందుబాటులో లేడు అనే ఒక ఊత పదం గుసు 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 ప్రతి మనసులో ఉంది. అవునా? అవునా? గట్టిగా చెప్తే ఆయనకి వినపడుతుంది. ఈ దేవుని కాదు, ఆయనకి వినపడాలా? అవునా కాదా? అది ఇది ఆయనకి వినపడుతుంది. ఆయన వచ్చినప్పుడు కూడా ఇదే అడగాల మీరు, అయ్యా నీకు ఓటేసినాము, నీ ఇంట్లో కూర్చునే కాదు ఇచ్చేది, నువ్వు రా అయ్యా బయటికి, మైనార్టీల కష్టాలు ఏముండయి, రైతుల కష్టాలు ఏముండయి, రైతు కూలీ కష్టాలు ఉండయి, మహిళల కష్టాలు ఏముండయి, కార్యకర్తల కష్ట కష్టాలు ఏమున్నాయి అనేది నువ్వు గ్రహించుకోవాలి. ఏదో నాలుగు యమదూతలు ద్వారకా దగ్గర పెట్టుకొని వచ్చే వాళ్ళకి పోకుండా అడ్డపడకుండా చేసుకుంటున్నారు. తర్వాత సరే ఎమ్మెల్యే ఫోన్ లిఫ్ట్, నా ఫోనే లిఫ్ట్ చేయడు, ఇంక మీ ఫోనే లిఫ్ట్ చేస్తాడు. మేము బీజేపీ పార్టీలో ఉండి ఒక మాజీ ఎమ్మెల్యే పది సంవత్సరాలు ఉండి బీజేపీ కోసం ఎంతో కష్టపడినాం. మీ ఊరికి మేము ఎన్నిసార్లు వచ్చాం బీజేపీ పార్టీ నుంచి, కష్టపడినామా లేదా? దాని ఫలితం ఆయన అనుభవిస్తాడు. ఫోన్ ఏముంది, ఫోన్ ఎత్తడు. ప్రకాష్ జైన్ కానీ మీనాక్షి కానీ మళ్ళీ కానీ మేము ఫోన్ ఎత్తాం. మీకు ఏదైనా పని ఉంటే ఆయన ఎత్తకపోతే మాకు ఫోన్ చేయండి, మేము ఈ కార్యక్రమం మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తాం. నలభై ఐదు ఏండ్ల అనుభవం ఉంది మాకు, అతనికి అనుభవం ఉంది. ఇలాంటి సమస్యలు ఎన్నో చూశాం. ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేశాడు అతని. మేము కూడా ఎమ్మెల్యే కొంతమంది ఎమ్మెల్యే గెలిపించేదానికి మేము కూడా తిరిగాం. ఏడు ముఖ్యమంత్రులు చూశాం, ఏడు మంది ముఖ్యమంత్రులు చూశాం. అయ్యా నీకు ఓటేసింది మా ఊరు కాకుండా కూడా నీకు ఓటేసాం కదయ్యా, మా ఊరికి మా ఊళ్ళో ఓటు లేదు నీకు.
నీకు ఓటు లేకుండా కూడా మా మా యొక్క మాటలు విని ప్రజలు ఓటు వేసినారా లేదా? వేసినప్పుడు మాకు ఎంత బాధ ఉంటుంది, మా మనసులో ఎంత బాధ ఉందంటే మేము చెప్పలేకపోతున్నాం. ఏదో ఒకరోజు తిరుగుబడి వచ్చే కాలం వచ్చింది మాకు. సరే, ఆయన గురించి చెప్పడం జరిగింది, కానీ బాధతో చెప్పవలసి వచ్చింది. మా సోదరుడు ఎంత ఎందుకులే అని చెప్తున్నాడు. సరే, మంచిది, ఎందుకంటే మా పార్టీ నాయకుడు చెడ్డ పేరు తెస్తున్నాడు పార్టీ, కానీ బాధ తప్ప వేరే విషయం కాదు ఇది. మా పార్టీకి చెడ్డ పేరు వస్తున్నది. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం. సరే, గవర్నమెంట్ కూడా ఎమ్మెల్యే గవర్నమెంట్ కదా, అది రావాలి, వస్తాడు. సరే, ఈరోజు మనము ఆయన కోసం టైం వేస్ట్ చేసే అవసరం లేదు, ప్రజలే డిసైడ్ చేస్తారు. మనం వచ్చింది అభివృద్ధి కార్యక్రమం చెప్పడానికి. నరేంద్ర మోడీ కూడా ఈ దేశానికి మన మిలిటరీకి ఏం కావాలనేది ఆయన సొంతం ఆయుధాలు మన ఇండియాలో తయారు చేస్తున్నారు. ఈరోజు రైలు మార్గం కూడా ఎంతో అభివృద్ధి చేసి ఎన్నో రైళ్లు కూడా నడుపుతున్నారు. అలాగే రైతుల కోసం మద్దతు ధర ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే అలాగే రైతు కూలీలు ఎక్కడ వలసపోకూడదు అని చెప్పి వాళ్ళ కోసం పనికి ఆహార పథకం కూడా పెట్టడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, మీ అందరికీ తెలుసు, విజయవాడలో మీరు టీవీలో చూశారా చంద్రబాబు? డెబ్బై నాలుగు సంవత్సరాలు ఆయన వయసు. అయ్యా, అంత కష్టపడి ప్రజల కోసము ఆ నీళ్ళలో నడిచి కింద బురద మన్ను ఏడ జాడతామో పడతామో తెలీదు. అలాంటి నాయకుడు మనకి ముఖ్యమంత్రి కావడం మన అదృష్టం, మన అదృష్టం అని చెప్తున్నా బాబు, ఒక నిమిషం, ఇది మన అదృష్టం అంటున్నా. అలాగే పైన నరేంద్ర మోడీ కూడా ప్రతి ఒక్క